Welcome to MeeTV news. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం DPS మిలీనియం స్కూల్ దగ్గర ఉన్నాము. ఒక దసరా అంటేనే మనకు బతుకమ్మ పండుగ గుర్తుకొస్తుంది. ప్రతి స్కూళ్ళలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని స్కూళ్ళలో కావచ్చు, ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా అన్ని విభాగాలు కూడా బతుకమ్మ సంబరాలు చాలా అంగరంగ వైభవంగా జరగాలని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఆలోచన ప్రకారంగా ఈ రోజు ప్రైవేట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో, ప్రభుత్వ కార్యాలయాల్లో, అన్ని స్కూళ్ళల్లో బతుకమ్మ గురించి ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి తెలియజేసే ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్తుందా చూస్తున్నాము. ఇక్కడ ప్రస్తుతం మన DPS మిలీనియం స్కూల్లో కూడా అలాంటి ఏర్పాట్లు చేశారు. అక్కడ కొందరిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
హాయ్ అండి అందరికీ, నా పేరు శిరీష. ఈరోజు మిలీనియం స్కూల్లో ఒక మన తెలంగాణ కల్చర్ అయిన మోస్ట్ ఫేమస్ ఫెస్టివల్ బతుకమ్మ జరుగుతుంది. దీంట్లో చాలా మంది పిల్లలు ట్రెడిషనల్గా రెడీ అయ్యారు. దాంతోపాటు వాళ్ళ కల్చరల్, వాళ్ళ సంప్రదాయం, మన సంప్రదాయం ఏంటి, మన దుస్తుల్లో కానీ లేదంటే బతుకమ్మ పండుగలో కానీ ఆ మన తెలంగాణ వాతావరణ కల్చర్ అనేది ఉట్టి పడుతుంది. ప్రతి ఒక్కరు చాలా చూడముచ్చటగా అందంగా రెడీ అయ్యి వచ్చారు. చూస్తుంటే రెండు కళ్ళు చాలట్లేదు. ఒక్కొక్క పిల్లలు ఒక్కొక్క రకంగా ఉన్నారు. వాళ్ళని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. దీంతో పాటు ఏవైతే డ్యాన్స్ కానీ వాళ్ళ ప్రోగ్రామ్స్ కానీ యాక్టివిటీస్ కానీ ఏ విధంగా తగ్గకుండా మిలీనియం స్కూల్లో ఈరోజు గ్రాండ్గా ఫెస్టివల్ అనేది జరుగుతుంది. దీంతో పాటు చాలా మంది పేరెంట్స్కి కూడా, పిల్లలే కాదు పేరెంట్స్కి కూడా ఏ మాత్రం తగ్గొద్దని పేరెంట్స్కి కూడా అలాగే వాళ్ళతో పాటు యాక్టివిటీస్ అనేది ఏర్పాటు చేశారు. దీంట్లో నేను కూడా పార్టిసిపేట్ అవుతున్నాను. Thank you for this opportunity. Thank you for Millennium High School. Thank you.
Hi అందరికీ నమస్కారం. ఇక్కడ DPS మిలీనియం హై స్కూల్లో ప్రతి ఇయరు ప్రతిసారి ఇక్కడ ప్రోగ్రామ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ పేరెంట్స్తో పాటు పిల్లలు, టీచర్స్ అందరూ ఆహ్లాదకరంగా ఆడుకుంటూ పాడుకుంటూ చాలా అందంగా సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారు ప్రతి ఇయరు. ఈ ఒక్కటి కాకుండా ప్రతిదీ చిన్న విషయమైనా పెద్ద విషయమైనా ఏదైనా అందరికీ కలిసి మెలిసిగా కలిసి ఉంటారు. ప్రతి ఒక్క టీచరు, ప్రిన్సిపల్ సార్ వాళ్ళు, మేడం వాళ్ళు అందరూ కూడా ప్రిపరేషన్గా పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళతో పాటు మా పేరెంట్స్ కూడా కొంచెం అవకాశం ఇచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. వీళ్ళు కలర్ కలర్ దుస్తులతో అందరూ శారీస్, చిన్నపిల్లలు వాళ్ళ డ్రెస్సింగ్ బట్టి ఇక్కడ చూడదగ్గ కనుల పండుగగా అనిపిస్తుంది. మేబీ మాకు ఇక్కడ అందంగా నచ్చింది ఇక్కడ D P S Millennium High School. Okay, thank you.
Telangana మా మిలీనియం స్కూల్లో బతుకమ్మ పండుగ గురించి చాలా గ్రాండ్గా చేసుకున్నాము. ఈ బతుకమ్మ పండుగ మనకు సాంప్రదాయబద్ధంగా వస్తున్నటువంటి పండుగ. ఇది తెలుగు రాష్ట్రాల్లో అనేకమైనటువంటి సందర్భాల్లో మన కేసీఆర్ దీన్ని జాతీయ పండుగ, రాష్ట్ర జాతీయ పండుగగా, రాష్ట్ర పండుగ గుర్తించడం కూడా జరిగింది. ఈ పండుగ గురించి మనం ప్రతి సంవత్సరము మరి అనేక పాఠశాలల్లో మరి కార్యాలయాల్లో, ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ఈ పండుగను జరుపుకోవడం కూడా జరుగుతుంది. ఈ పండుగను మనకు విద్యార్థుల్లో ఒక కొత్త ఉత్తేజాన్ని కలిగించడానికి ప్రతి స్కూల్లో మనకు ఈ పండుగను కూడా జరుపుకోవడం కూడా జరుగుతుంది. అనేక అందుకనే మా మినీల స్కూల్లో కూడా కొత్త సంప్రదాయాలతో, కొత్త కొత్త పాటలతో, ఆటలతో సంబరంగా ఈ పండుగ జరుపుకోవడానికి మేము చాలా ఆసక్తిని చూపుతున్నాం. మా మేనేజ్మెంట్ వారు కూడా ఈ పండుగ జరుపుకోవడానికి మాకు చాలా సహకరించారు. వాళ్ళు కూడా ఎంతో ఉత్సాహంతో ఈ పండుగలో పాల్గొని అందరం కూడా గ్రాండ్గా, అంటే చాలా గొప్పగా ఈ పండుగ జరుపుకొని మేము సంబరాలు జరుపుకుంటున్నాం సంగతి మీకు అందరికీ మేము తెలియజేస్తున్నాం సార్. Okay sir.
అందరికీ నమస్కారం. మేము DPS మిలీనియం హై స్కూల్ నుంచి. ఈరోజు మా స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్ చేస్తున్నారు. మా స్కూల్లో స్టడీ ఒక్కటే కాకుండా అన్ని యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయిస్తారు. ఈరోజు బతుకమ్మ సెలబ్రేషన్స్ అవుతున్నాయి. అందులో మమ్మల్నే కాకుండా మా పేరెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేస్తున్నారు. ఈరోజు చాలా యాక్టివిటీస్ ఉన్నాయి మా స్కూల్లో. అంటే పేరెంట్స్ వాళ్ళ నచ్చినట్టు బతుకమ్మని రెడీ చేసుకొని స్కూల్కి తీసుకొచ్చారు. అలానే మేము కొన్ని డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ కూడా చేస్తున్నాము. మా స్కూల్లో చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు దసరా ఫెస్టివల్. Thank you.